ఉండవల్లి సెంటర్ అమరావతిలోని అంతర్భాగంగా ఉన్న గ్రామం ఉండవల్లి. ఈ ఉండవల్లి సెంటర్కి విజయవాడ నుంచి ఇట్లా బస్సులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా మంగళగిరి నుంచి వస్తాయి, తాడేపల్లి ఊళ్ళో నుంచి కూడా వస్తూ ఉంటాయి. అంటే మంగళగిరి నుంచి ఇక్కడికి ఆటో సదుపాయం ఉంది. విజయవాడ నుంచి కూడా అమరావతి వెళ్ళే బస్సులు ఇక్కడ ఆగుతాయి. ఈ విధంగా ఎనిమిది రోడ్ల జంక్షన్ ఉండవల్లి సెంటర్ ఇది. ఉండవల్లి గ్రామానికి వెళ్ళాలంటే ఈ సెంటర్ నుంచి వెళ్ళాలి. చూడండి, ఎనిమిది రోడ్లు ప్రధాన కూడలి ఇది. ఇది ఒకప్పుడు ఎన్హెచ్ ఫైవ్లో ఉంది కాబట్టి, నేషనల్ హైవే ఒకప్పుడు ఉంది కాబట్టి ఈ రోడ్డుకి ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పాలి. ఈ రోడ్డు కూడా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. అంటే రాజధాని రోడ్ల నుంచి, సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి ఈ రోడ్డుకి అనుసంధానంగా రోడ్డు వేసి మరింత డెవలప్ చేస్తారని కూడా చెప్తున్నారు. ఉండవల్లి సెంటర్ ఇది మీరు చూస్తున్నారు. విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళాలన్నా, మంగళగిరి నుంచి ఉండవల్లి రావాలన్నా, తాడేపల్లి నుంచి ఉండవల్లి రావాలన్నా, ఏదైనా సరే రాకపోకలు చేయాలంటే ఈ ఉండవల్లి సెంటర్ నుంచి కానీ ఇలా వెళ్తుంది చూడండి. ఇది ఉండవల్లి ఊళ్ళోకి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. ఇది ప్రధాన ద్వారంగా ఉంది ఉండవల్లి సెంటర్, ఉండవల్లి గ్రామం రాజధానిలో అంతర్భాగంగా ఉంది ఉండవల్లి. విజయవాడ నగరానికి ఒక ప్రధాన శివారు ప్రాంతంగా ఉంది. ప్రక్కనే కృష్ణానది ఉండటం, ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి పరిధిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉండవల్లి కూడా ఒకటిగా ఉండటం ఉండవల్లి గ్రామ అదృష్టంగా చెప్తున్నారు. ఏదైనా సరే మరింత అభివృద్ధి చెందుతుందనే దిశగా ఇక్కడ రైతులు ముందుకు సాగుతున్నారు. ఈ నూతన రాజధానికి అమరావతికి తూర్పు ముఖద్వారంగా ఈ ఉండవల్లి స్వాగతం పలుకుతుందంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే తూర్పు వైపుగా ఉంది రాజధానికి. తూర్పు సెంటిమెంటు మరింతగా ప్రజల్లో నాటుకుపోయింది. ఏదైనా సరే ఈ గ్రామానికి ఉత్తరాన కృష్ణానది కనిపిస్తుంది. అదేవిధంగా ఈ గ్రామానికి తూర్పున తాడేపల్లి పట్టణం ఉంది. దక్షిణ వైపుగా ఎర్రబాలెం గ్రామం ఉంది. పశ్చిమ వైపుగా పెనుమాక, వెంకటపాలెం కనిపిస్తాయి. ఉత్తర భాగంలో అయితే కొండవీటి వాగు ప్రయాణం చేస్తుంది. ఇది కొండవీటి వాగు కృష్ణానదిలో కలుస్తుంది. ఏదైనా సరే విజయవాడ అమరావతి ప్రధాన రహదారి తాడేపల్లి పట్టణ ప్రధాన రహదారి కంటే ఉండవల్లి సెంటర్లో మనం చూడవచ్చు. విజయవాడ అమరావతి డైరెక్ట్గా ఇటు నుంచి మనం అమరావతి వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి వచ్చే బస్సులు మొత్తం కూడా ఈ మెయిన్ రోడ్డు ఉండవల్లి మెయిన్ రోడ్ని మనం అమరావతి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అన్నమాట.
ఉండవల్లిలో అన్ని పార్టీల వారు ఉన్నారు. ఇక్కడ కమ్యూనిస్టులు ఉన్నారు, తెలుగుదేశం ఉంది, వైఎస్ఆర్సీపీ ఉంది, కాంగ్రెస్ ఉంది. ఒకప్పుడు ఇక్కడ కమ్యూనిస్టులు మూడు సార్లు గెలిచిన రికార్డు కూడా ఉంది సర్పంచ్గా. ప్రస్తుతం సర్పంచ్ ఎన్నికలు లేదు కాబట్టి. అదేవిధంగా ఈ ఉండవల్లిలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా నివాసం ఉండటం ప్రత్యేకతగా చెప్పుకుంటున్నారు. కరకట్ట రోడ్లో ఉంటారు కదా, ఆ విధంగా అది కూడా ఉండవల్లి పరిధిలోకి వస్తుంది కాబట్టి ప్రాధాన్యత సంతరించుకుంది ఉండవల్లి. ఇక్కడ నుంచి పోలకంపాడులోని జీటీ రోడ్డు దక్షిణాన ఉంది. హరిజనవాడ ప్రాంతం కూడా ఉండవల్లి గ్రామ పరిధిలోనే వస్తుంది. ఉండవల్లి గ్రామానికి విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజీ చేరుకోవచ్చు నేరుగా. విజయవాడ నెహ్రూ బస్టాండ్ నుంచి ఈ ఉండవల్లి మనం చూస్తున్నాం కదా, ఈ రోడ్ని అమరావతి వెళ్ళే ప్రతి బస్సు కూడా వెళ్ళిపోతుంది అనమాట. అంటే విజయవాడ రైల్వే స్టేషన్ ఐదు కిలోమీటర్లు, మంగళగిరి రైల్వే స్టేషన్ ఎనిమిది కిలోమీటర్లు, గన్నవరం విమానాశ్రయం అయితే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మనం ఉండవల్లికి ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ అన్ని బ్యాంకులు ఉన్నాయి. ఆంధ్రా బ్యాంక్ ఉంది, స్టేట్ బ్యాంక్ ఉంది, కోస్టల్ బ్యాంక్ ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది. అన్ని బ్యాంకులు ఉన్నాయి, అన్ని మసీదులు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ ఉండవల్లిలో ప్రజలు చైతన్యవంతులనే చెప్పాలి. ప్రజలు కానీ రైతులు కానీ చైతన్యం ఎక్కువగా ఉంది. అంటే రాష్ట్ర స్థాయి రైతు నేతలు కూడా ఉండవల్లిలో ఉన్నారు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా ఉంది ఇక్కడే, ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంది. రాష్ట్ర స్థాయి నేతలు ఉన్నారు, కమ్యూనిస్ట్ నేతలు ఉన్నారు, నాటకరంగ ప్రముఖులు ఉన్నారు. నాటక రంగంలో ఇక్కడ నుంచి మంచి పేరు తెచ్చుకున్న నటీనటులు కూడా ఈ ఉండవల్లి ప్రాంతంలో ఉండటం, అభ్యుదయ రైతులు కూడా ఎక్కువ మంది ఉండటం కూడా విశేషంగా చెప్పుకుంటారు. ఈ గ్రామ ప్రత్యేకత ఏంటంటే మూడు సార్లు సర్పంచ్గా గెలిచి రికార్డు సృష్టించిన సిపిఎం రైతు నేత జొన్నా శివశంకరు తన పదవీ కాలంలో గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారని చెప్తారు. అంటే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రహదారులు కానీ, కరెంట్ సమస్యలు కానీ ఏమైనా సరే ఇవన్నీ బాగా అభివృద్ధి చేశారని మంచి పేరు తెచ్చుకున్నారని చెప్తారు జొన్నా శివశంకర్రావు, సిపిఎం పార్టీ గుంటూరు జిల్లా రైతు నేత. ఏదైనా సరే తర్వాత కాలంలో పి రాధాకుమారి, బత్తుల శ్రీనివాసరావు ఇలా పార్టీలు ఏమైనా సరే అందరూ అభివృద్ధి మార్గంలో ముందుకు వెళ్ళారు. గ్రామాన్ని పార్టీలకు అతీతంగా అభివృద్ధి చేసుకున్నారు. ఏదైనప్పటికీ ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో ఉంది కాబట్టి, రాజధాని ప్రాధికార సంస్థలో ఉంది కాబట్టి, రాజధాని గ్రామాల్లో ఒక గ్రామంగా ఉండవల్లి ఉంది కాబట్టి మరింత ముందుకు వెళ్తుందని చాలామంది చెప్తున్నారు. ఇక్కడ మెయిన్ బజార్లో శివాలయం చూడవచ్చు, వేణుగోపాల స్వామి గుడి రెడ్ల బజార్లో చూడవచ్చు, కోదండ రామాలయం నాయుడు బజార్లో చూడవచ్చు, అయ్యప్ప స్వామి దేవాలయం, ఇట్లా అన్ని గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి. ఏదైనా సరే ఇస్కాన్ ఆలయం కూడా ఉంది ఇక్కడ, భాస్కర స్వామి ఆలయం ఉంది, సాయిబాబా గుడి ఉంది.
ఈ ఉండవల్లి శివా శివారు ప్రాంతంలో ఉండవల్లి గృహలు కూడా మనం చూడవచ్చు. చారిత్రక అంశాలు, బౌద్ధ క్షేత్రంగా, బౌద్ధ కట్టడాలుగా ఉన్న ఉండవల్లి గృహలు కూడా ఈ గ్రామ శివారు ప్రాంతంలో మనం ఉండవల్లి గృహలు చూడవచ్చు. కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలో కేంద్ర ప్రభుత్వ యాజమాన్యంలో ఉంది ఈ ఉండవల్లి గృహలు. ఈ ఉండవల్లి గృహలు భవిష్యత్తులో పర్యాటక కేంద్రంగా మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎక్కువ మంది పర్యాటకులకు వచ్చే విధంగా ఉండవల్లి గృహాలని అభివృద్ధి చేసి ప్రచారం చేస్తారని కూడా చెప్తున్నారు. ఇక్కడ రెస్టారెంట్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఉండవల్లి గృహలు ఈ ఉండవల్లి గ్రామ శివారు ప్రాంతంలో ఉంటుంది. అంటే ఆ గృహలు దాటినట్టయితే మనం పెనుమా గ్రామం వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ రోడ్డు తిన్నగా వెళ్ళిపోతే ఉండవల్లి గృహలు వస్తాయి. అది ఎప్పటి నుంచో ప్రాచీనమైన ఒక కళాఖండంగా, ఒక కొండగా ఉండిపోయింది ఉండవల్లి గృహలు. ఏదైనా సరే దూర ప్రాంతాల నుంచి టూరిస్టులు చాలామంది ప్రతిరోజు వస్తూ ఉంటారు ఉండవల్లి గృహలు చూడటానికి. ఇది ఈ గ్రామం ప్రత్యేకతగా కూడా చెప్పుకుంటారు. ఏదైనా సరే మంచి అభ్యుదయ రైతులు ఉన్నారు ఇక్కడ, పంటలు పండిస్తూ ఉంటారు. అరటి కూడా ఎక్కువ పండుతుంది ఈ ప్రాంతంలో. ఇక్కడ కరకట్ట ఉంది కదా, కరకట్ట రోడ్డును కూడా భవిష్యత్తులో వెడల్పు చేస్తారని కూడా చెప్తున్నారు. ఇది కరకట్ట రోడ్డు వెడల్పు చేసిన తర్వాత నేషనల్ హైవేకి ఆ రోడ్డుని అనుసంధానం చేసి మంగళగిరి ఎయిమ్స్కి కూడా ఇంకో రోడ్డు వేసి రాజధానికి రాకపోకలు మరింత విస్తృతం చేస్తారని కూడా చెప్తున్నారు. అంటే రాజధాని నుంచి నేరుగా ఎయిమ్స్ హాస్పిటల్కి వచ్చే విధంగా, అదేవిధంగా ఇక్కడ నుంచి నేషనల్ హైవే కలిపే విధంగా నిడమర్రు నుంచి కూడా మంగళగిరి రైల్వే స్టేషన్కి ఒక రోడ్డు వేస్తారని కూడా పరిశీలన జరుగుతుంది. ఇలా రోడ్లన్నీ రాజధానులు అనుసంధానం చేసినట్లయితే మరింత తొందరగా ప్రయాణాలు సాగించేందుకు ప్రజలకు అవకాశం కలుగుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ భవిష్యత్తులో వచ్చే ఐదేళ్లలో ఈ రోడ్లు సమగ్ర స్వరూపం మనం చూడవచ్చని చెప్తున్నారు. ఉండవల్లి మెయిన్ రోడ్డు ఇది, శివారు ప్రాంతం. ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం ఉండవల్లి బౌద్ధ క్షేత్రాలు అంటే కొండ ఉంది కదా, ఉండవల్లి గృహలు అవి చూడవచ్చు. చివరికి వెళ్ళిపోతే ఉండవల్లి కొండ చూడవచ్చు. ఎంతో చరిత్ర గల ఉండవల్లి గృహలు. దూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది పర్యాటకులు వస్తూ ఉంటారు, విదేశీయులు కూడా వస్తూ ఉంటారు ఉండవల్లి గృహల చరిత్ర చూడటానికి. అలనాటి బౌద్ధ బౌద్ధ క్షేత్రాల గురించి, బౌద్ధ ధర్మం గురించి, శిల్పకళ నైపుణ్యం గురించి కూడా ఉండవల్లి గృహల్లో మనం చూడవచ్చు అన్నమాట. ఈ విధంగా రాష్ట్ర రాజధానిగా వెలసిల్లుతున్న అమరావతిలో అంతర్భాగంగా ఉంది ఉండవల్లి. ఉండవల్లి మరింత అభివృద్ధి చెందటానికి కొన్ని ప్రత్యామ్నాయ మార్గాలుగా రోడ్లు వెడల్పు చేయటం, ఇలా చేయటం వల్ల అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. మరికొద్ది సమయంలో అంటే వచ్చే రెండు మూడు నెలల్లో కొన్ని చిన్న చిన్న రోడ్లు రిపేర్లు అవి కూడా రిపేర్ చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ గ్రామానికి అమరావతి రాజధాని రావటం వల్ల ఉండవల్లికి మహర్దశ అనే చెప్తున్నారు ఇక్కడ రైతులు. ఉండవల్లి గ్రామం రాజధాని అమరావతిలో ఉంది.